హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చేసే వంట అండి ఆనపకాయ దప్పలం అండి అని మేము అంటామండి పల్లెటూరులో ఫ్రెండ్స్. ఇది ఆనపకాయ అండి, మనం కొంచెం వాటర్లో శుభ్రంగా కోసేసుకునండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కోసి ముందుగంట వాటర్లో ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకున్న తర్వాత అండి మనము ఒక 20 నిమిషాలు మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసిన తర్వాత చూడండి మెత్తగా దగ్గరికి వచ్చిందండి. అదే ముక్క మెత్తగా ఉడకడానికి దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చూసారా, కొంచెం వాటర్ కూడా తగ్గినాయి కదండి. మనం పోసి ఉడకబెట్టిన దానికన్నా కొంచెం వాటర్ తగ్గింది ఫ్రెండ్స్. అది ముక్క బాగా ఉడకాలి కదండి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందండి టేస్ట్గా. నేనైతే ఈ స్టైల్లో చేశాను ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ఎలా ట్రై చేస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అది సాల్ట్ వేసేసానండి తగినంత, కొంచెం పసుపు అండి. మెత్తగా ముక్క ఉడికిపోయింది కదండి, అందుకు ఇవన్నీ నెక్స్ట్ తర్వాత వేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా కారం అండి, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. చూడండి, ఇది అన్నీ వేసేసిన తర్వాత అండి మళ్ళీ మనం ఒకసారి మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. బాగా మెత్తగా అయ్యేలాగా, దగ్గరికి వచ్చేలాగా, పులుసు మొత్తం దగ్గరికి వచ్చేద్ది ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. టేస్ట్గా ఉండాలంటే ఎక్కువ శాతం మనం దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, పులుసుగా ఉంది కదండి, అదంతా వాటరే. అందులో మనము ఇప్పుడు ఉప్పు కారం వేసిన అందువల్ల అలాగ వచ్చిందండి. మూత పెట్టేసుకుందాం. చూడండి, దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. మనం దగ్గరికి వచ్చేసిన తర్వాత చింతకాడ ముందుగంట నానబెట్టుకున్నాం కదండి, చింతకాడ పోసుకుందామండి. దగ్గరికి వచ్చేసిన దాంట్లో చింతకాడ పోసేసుకునండి. ఒక 20 నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చేసి పోపులు రెడీ చేసుకుని లోపు మూకుడైతే పెట్టానండి. ఆయిల్ పోస్తున్నాను. తాలింపుకి అన్నీ సిద్ధం చేశాను ఫ్రెండ్స్. తాలింపులో వెల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే నేను సిద్ధం చేసి పెట్టుకున్నానండి. తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, పులుసు అండి. అదిగోండి, చింతకాడ పోసిన తర్వాత ఉడికిస్తున్నానండి. ఆయిల్ అయితే పోసేస్తానండి. మూకుట్లో ఆయిల్ అయితే పోసాం కాబట్టి అండి, ఫస్ట్ గంట పోపులు వేసుకుని మనము వేగించుకుందామండి. వేగిన తర్వాత అండి మనం నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అయితే అండి వేసేద్దాము. అందులో వెల్లుల్లిపాయలు వేసుకుని ముందు వేగించుకున్న తర్వాత అండి వెల్లుల్లిపాయలు వేద్దామండి. వెల్లుల్లిపాయలు వేసి తర్వాత పోపులన్నీ మనం నెక్స్ట్ వేసేసుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే కొంచెం మీడియం సైజులో పెట్టుకుని మనం వేగించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇవి అయితే తాలింపులు మొత్తం వేగిపోయినాయండి. ఇవైతే వేగిపోయినాయి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు వేసేద్దాం. అవి కూడా వేగిపోయిన తర్వాత అండి మనం కరివేపాకు, జీలకర్ర ఎందుకంటే లాస్ట్లోనే వేసుకోవాలండి, మళ్ళీ చేదుగా ఉన్నట్టు ఉంటుంది కదా, అవి ఉత్తినే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగంట తాలింపులు వెల్లుల్లిపాయలు అయితే వేసానండి నేను. అవి వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఒకసారి వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే వేగుతున్నాయి. ఇంకా దగ్గరికి అంటే బ్రౌన్ కలర్లో వేగలేదండి, ఇప్పుడు బ్రౌన్ కలర్లో అయితే వేగినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే వేసేసానండి. చక్కగా దగ్గరికి అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కాబట్టి, అంటే పచ్చిమిరపకాయలు కూడా ఉడికించుకుంటాం కాబట్టి ఫస్ట్ గంట అలా చాలా బాగుంటుందండి. చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఆనపకాయ ముక్కలు అయితే వేసేస్తానండి. చూడండి తాలింపు పోపులు చూసారా ఫ్రెండ్స్, అలా తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుని తీసేసుకుందాం ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, అసలు సూపర్ అండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. నా స్టైల్లో నేను చేశానండి, మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.